శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రతి జీవి యొక్క జాతకము అన్ని గ్రహాల ఆధీనంలోనూ ఉంటుంది. మన జాతక చక్రంలో గ్రహాలు ఖుషీగా ప్రసన్నంగా ఉంటే లైఫ్లో సంతోషమే సంతోషము. ఒక్కోసారి మీకు చెప్తూ ఉంటాం కదా, మీరు గురుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి అంటే శనగలను దానం చెయ్యమని, పసుపు వస్త్రాలను ధరిస్తూ ఉండమని, అరటి చెట్టుకు పసుపు నీళ్లు పోస్తూ ఉండమని, ఇటువంటి రెమెడీస్ని మీరు చేస్తూ ఉండడం వలన గురుగ్రహం వల్ల ఏదైనా దోషం ఏర్పడుతూ ఉన్నట్లయితే అది తొలగిపోతుంది. సత్కార్యాల మీద మీ మనసు వెళుతుంది. దానివల్ల లైఫ్లో ఉన్నతి అనేది వస్తుంది. మానసికంగా మీరు చాలా ఇబ్బందులలో ఉంటే దానికోసము మీరు ముత్యాన్ని దానం చేస్తే చంద్రగ్రహం బలం పెరుగుతుంది. శరీరానికి కొన్ని వస్తువులను తాకించడం వలన ఆ వస్తువులు ఏ గ్రహానికి సంబంధించినవైతే ఆ గ్రహము దానంతటదే శాంతిస్తుంది. ఈరోజు అలాంటి రెండు వస్తువులను గురించి మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఈ రెండు వస్తువులు సమస్త గ్రహాలతో సంబంధం పొంది ఉన్నాయి. ఈ వస్తువులను మీరు మీ జేబులో ఉంచుకుంటే మీకు రోజు రోజుకి ఉన్నతి అనేది లభిస్తుంది. మీ లైఫ్లోకి ఖుషి వస్తుంది. ఉద్యోగ వ్యాపారాలు చాలా తేజస్సుతో నడుస్తాయి. మీరు చూసే ఉంటారు, ఎక్కువగా దేవీ దేవతలకు తమలపాకులను, తాంబూలాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు, హనుమంతుడు, సమస్త దేవీ దేవతలు కూడా తమలపాకులను స్వీకరిస్తారు. ధనియాలు కూడా సమస్త దేవీ దేవతలు స్వీకరిస్తారు. సోంపు కూడా సమస్త దేవీ దేవతలు స్వీకరిస్తారు. లక్ష్మీ అమ్మవారికి ప్రియమైనది బుధగ్రహాన్ని, శుక్రగ్రహాన్ని సోంపు ప్రసన్నం చేస్తుంది. ఎక్కువగా కిళ్ళి తినేవారికి వారి జీవితంలోనికి అంత తొందరగా పెద్ద పెద్ద కష్టాలు అనేవి రావు. ఎదుటి వారి లైఫ్ కన్నా ఈ కిళ్ళి తినే అలవాటు ఉన్న వారి లైఫ్ చాలా ఈజీగా వెళ్ళిపోతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. కిళ్ళి తినేవారు ఎక్కువ శాతం సంతోషంగా ఉంటారు. అన్ని గ్రహాలు వారిపై ఖుషీగా ఉంటాయి. నేను ఈరోజు చెప్పే రెమెడీ, మీరు కిళ్ళీని తినండి, తినకపోండి, ఈ రెమెడీ వెంటనే చెయ్యండి. మీరు ఏ రోజైనా ఈ రెమెడీని చేయవచ్చు. బుధవారము, గురువారము, శుక్రవారం రోజుల్లో చేసినట్లయితే, ఆదివారం కూడా ఈ రోజులలో చేసినట్లయితే మీకు ఎక్కువగా మంచి ఫలితాలు వస్తాయి. కొద్దిగా సోంపు, కొద్దిగా నల్ల మిరియాలను తీసుకోండి. సోంపు బుధగ్రహాన్ని బలపరుస్తుంది, శుక్రగ్రహాన్ని బలపరుస్తుంది. సోంపు తినేవారు బుద్ధి చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో మంచి అభివృద్ధిని కలిగిస్తుంది. బుధవారము కొద్దిగా సోంపు తినడం అలవాటు చేసుకోండి. ఒక యాలుక్కాయ అయినా సరే మీ బుగ్గను ఉంచుకోవచ్చు.
బుధవారము యాలుక్కాయలు ధనవృద్ధిని కలిగిస్తాయి. సోంపు అంటున్నారు, యాలుక్కాయలు అంటున్నారు, ఏది బెటరు ఏంటి అంటే సోంపు బుద్ధిని పెంచుతుంది. బుద్ధితో తెలివిగా వ్యాపారాన్ని చేయగలుగుతారు. ఒకవేళ విద్యావంతులైనట్లయితే మీ బుద్ధి చాలా చురుకుగా పనిచేస్తుంది. యాలుక్కాయలు లక్ష్మిని ఆకర్షిస్తాయి. కొద్దిగా అర్థం చేసుకోండి. కొద్దిగా సోంపు తీసుకోండి, కొద్దిగా నల్ల మిరియాలను తీసుకోండి. నల్ల మిరియాలు శని యొక్క దోష ప్రభావం నుండి బయటకు తీసుకుని వస్తాయి. ఎక్కువ శాతము లవంగాలు నల్ల మిరియాలతో చేసే రెమెడీలను ఎక్కువ శాతం శనివారం నాడే చేస్తూ ఉంటాము. శనిగ్రహాన్ని ఈ రెండు వస్తువులు శాంతింపచేస్తాయి. దానితో పాటే రవిగ్రహాన్ని బలపరుస్తాయి. మిరియాలు సూర్య భగవానునికి సమర్పిస్తే మీ జాతక చక్రంలో సూర్యగ్రహము బలం పొందుతాడు. ఆదివారము నల్ల మిరియాలతో సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పిస్తూ ఉన్నట్లయితే అతి తొందరగా మీ పనులు పూర్తి అవుతాయి. మీ జాతక చక్రంలో సూర్యగ్రహం బలం పొందితే మీకు నాలుగు దిక్కుల నుండి ఖ్యాతి, గౌరవ మర్యాదలు అనేవి లభిస్తాయి. మీపై దిష్టి దోషాలు, శాపాలు అంత తొందరగా మీ వద్దకు రావు. నల్ల మిరియాలు మీ దగ్గర ఉంటే మనసుని శాంతపరుస్తాయి, మీ చంద్రగ్రహాన్ని బలపరుస్తాయి. మీ మనస్సు పవర్ఫుల్గా ఉంటే, మనస్సు బలంగా ఉంటే, ప్రసన్నంగా ఉంటే ప్రతి పనిలోనూ మీరు విజయాన్ని సాధిస్తారు. సఫలత మీ కాళ్ల దగ్గర ఉంటుంది. ఎవరికైతే శుక్రగ్రహం బలంగా ఉంటుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఎవరికైతే శుక్రగ్రహం బలంగా ఉంటుందో ఆ వ్యక్తి ఎక్కడ కాలు పెట్టినా అక్కడ లక్ష్మీదేవి వచ్చి తీరుతుంది. సౌందర్యము పెరుగుతుంది, జనాలను ప్రసన్నం చేసుకుంటారు. ఎక్కడైతే శుక్ర, సూర్య, బుధ, చంద్రగ్రహాలు ఇవన్నీ గ్రహాలు ఒకటై అన్నీ మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ రెండు వస్తువులు దగ్గర ఉంటే సోంపు ఇంకా నల్ల మిరియాలు. నల్ల మిరియాల గింజలను మీరు ఎలా తీసుకోవాలి అంటే మీ జన్మ తారీఖు 1 అయితే మీరు ఒక్క మిరియాల గింజను కొద్దిగా సోంపుని తీసుకోండి. అంటే 1, 10, 19 తేదీల్లో జన్మించిన వారు ఒక్క మిరియాల గింజను తీసుకోండి. ఒకవేళ మీరు 2వ తారీఖున జన్మించి ఉంటే 2, 11 తారీఖులలో జన్మించి ఉంటే మీరు 2 మిరియాల గింజలను తీసుకోండి. ఒకవేళ మీరు 3వ తారీఖు, 12వ తారీఖు, 21వ తారీఖుల్లో జన్మించి ఉంటే 3 మిరియాల గింజలను తీసుకోవాలి. ఒకవేళ మీరు 4వ నెంబర్లో జన్మిస్తే 4, 13, 22వ తేదీల్లో జన్మించినట్లయితే మీరు 4 మిరియాల గింజలను తీసుకోండి. ఒకవేళ మీరు 5వ నెంబర్లో పుట్టిన వారైతే, అంటే మీరు పుట్టిన తేదీనే బర్త్ నెంబర్ అని కూడా అంటారు. 5వ నెంబర్లో పుట్టిన 14వ నెంబరు, 23వ నెంబరు, ఇలా మీరు ఏ నెంబర్లో పుట్టినా 5 మిరియాల గింజలను తీసుకోండి. ఒకవేళ మీరు 6వ నెంబర్లో పుట్టినట్లయితే మీరు 15, 24వ తేదీలో జన్మించినా సరే మీరు 6 మిరియాల గింజలనే తీసుకోవాలి. ఒకవేళ మీరు 7వ నెంబర్లో జన్మించినట్లయితే, అంటే మీరు 16వ తేదీన కానీ 25వ తేదీన కానీ జన్మించినా మీరు 7 మిరియాల గింజలను తీసుకోవాలి. ఒకవేళ మీరు 8వ నెంబర్ జాతకులైతే, అంటే మీరు 8వ తేదీన పుట్టినా, 17వ తేదీన పుట్టినా, 26వ తారీఖున జన్మించినా మీరు 8 మిరియాల గింజలను తీసుకోవాలి. ఒకవేళ మీరు 9వ నెంబర్ జాతకులైతే 9, 27, 18వ తేదీల్లో జన్మించిన వారైతే మీరు 9 మిరియాల గింజలను తీసుకోండి. ఈ విధంగా మిరియాల గింజలను తీసుకుని కొద్దిగా సోంపుని తీసుకుని ఈ రెండింటిని ఒక పొట్లం లాగా తయారు చేసుకోండి. మీరు పేపర్లో అయినా సరే లేదా చిన్న క్లాత్లో అయినా కట్టి ఒక పొట్లం లాగా తయారు చేసుకోండి. దానిని మీరు రోజు జేబులో పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. మీరు నిద్రించే సమయంలో ఆ పొట్లాన్ని మీ తలగడ కింద ఉంచుకోండి. మీరే చూస్తారు, ప్రతి పనిలోని విజయాన్ని సాధిస్తారు. ధనం మీ దగ్గరకు వస్తుంది. శుక్ర చంద్ర అన్ని గ్రహాలు బలపడతాయి. చేసి చూడండి, మంచి ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.